ఆర్ఎస్ పార్టీ నుంచి కలెక్టర్ గారికి మెమోరండమ్ వేయడానికి రావాల్సి వచ్చినాము ఈ ఏంటంటే భువనగిరి పట్టణంలో రానున్న ఎండాకాలంలో దృష్టిలో పెట్టుకొని ఈరోజు భువనగిరిలో ఈరోజే ఈ యొక్క మార్చి నెలలోనే ఈరోజు ప్రతి పాడినార్ ఏరియాలో కానీ కొన్ని ఏరియాలలో ఈరోజు నీళ్ళు రావట్లేని పరిస్థితి ఉంది కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం గతంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉన్నప్పుడు భువనగిరి పట్టణంలో ట్యాంకర్ల ద్వారా నీళ్ళు ఇవ్వడం జరిగింది అదే రెండు వేల పద్నాలుగు తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక పైల శేఖర్ రెడ్డి సారు ఎమ్మెల్యే అయినాక ట్యాంకర్ల ద్వారా నీళ్లు ఇచ్చే పరిస్థితి పోయి ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా ప్రతి రెండు రోజులకు ఒకసారి నల్లా వచ్చి మంచిగా ప్రజలందరూ కూడా నిమ్మలంగా ఉండే కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే ఈరోజు అర్బంకాల్ని కానీ పాడినారు ఏరియా కానీ సింగరగూడెం ఏరియాలో ఈరోజు నీళ్ళు లేని పరిస్థితి ఉంది కావున మేము గతంలో రెండు వేల ఎనిమిదిలో ఐదు వందల డెబ్బై ఫైవ్ పాయింట్ సెవెన్ జీరో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నీటి ఈరోజు అది సరిపోతుంది కాబట్టి రానున్న కాలంలో దాని ఎమ్మెల్యేని పెంచుకుంటూ నీటి ఎద్దడి మరియు అలాగే రంజాన్ మాసంలో కేసీఆర్ గారు రంజాన్ కిట్టు మరియు ఇఫ్తార్ విందు ఇచ్చేది గతంలో పోయిన సంవత్సరం ఏదైనా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే రంజాన్ కిట్టు ప్లస్ ఇఫ్తార్ విందు ఇవ్వాలని కోరుకుంటు బీఆర్ఎస్ పాటించి నుంచి